ఇక కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెంలో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మట్టి గణపతి ప్రతిమలు పంపిణీలో కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ పాల్గొని ప్రజలకు మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేశారు. నానాజీ మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
గత పది సంవత్సరాలుగా మన ఊరు మన బాధ్యత అనే ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకుని ఒక వినాయకుడి విగ్రహాలే కాకుండా ఊరికి కావాల్సినవి, ఊరు ప్రజలకు కావాల్సిన డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, పార్కుల డెవలప్మెంట్ విషయాల్లో కానీ అన్ని విషయాలు వారు భుజాన్ని వేసుకుని చేస్తున్నందుకు వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను. నన్ను ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అనుకుంటాను నేను రావడం ఇక్కడికి. మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తానే ఉన్నారు. రెండు సార్లు మూడు సార్లు నేను రావడం జరిగింది. ఇవాళ అయితే నాకు ఒకటి అనిపించింది, ఒక డ్రైను డ్రైన్ చేద్దామంటే డ్రైన్కి అవుట్లెట్ ఉంటలా, అవుట్లెట్ ఎక్కడ ఆ డ్రైన్ తీసుకెళ్ళి ఎక్కడ కలపాలో అర్థం అని పరిస్థితికి తీసుకొచ్చి వదిలేశారు. వ్యవసాయం సాగునీరు రాదు, ఒకవేళ నాలుగు చినుకులు పడితే నీరు కింద దిగదు. దాని పోన్లే అని చెప్పి మనం బట్టి నలభై ఐదు రోజులు తప్పించాం. ఇంకా దానికి అంత ఉండలేదు, ఎంత ఎంత తవ్వుకుంటూ వెళ్తున్నా సరే అంత ఉండలేదు. బాధ్యత అనేది బ్యానర్ ఉండేటట్టు కృషి చేయాలని చెప్పి నాయకులు అక్కడ ఉన్న నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా అవసరమైతే మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం,
తప్పగా సార్, తప్పగా.
ట్రైనింగ్ పంపుతాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి అందరినీ కోరుతూ రాబోయే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.